అజీర్తి తగ్గడానికి, తిన్నది జీర్ణం అవడానికి బాగా పనిచేసేది నల్ల జీలకర్ర వంద గ్రాములు, వంద గ్రాములు మెంతులు, వంద గ్రాములు వాము, ఈ మూడు కలిపి కొంచెం కొంచెం విడివిడిగా వేయించుకుని మూడు కలిపి పౌడర్ చేసుకుని బరక బరకగా, మరీ మెత్తగా కాకుండా ఇట్లా బాటిల్లో పెట్టుకుంటే మార్నింగ్ వేసుకుంటే ఇంకా మంచిది.
హ్మ్.
ఎప్పుడు అన్నం జీర్ణం లేదని గ్యాస్గా ఉన్నప్పుడు, గ్యాస్ అది ఉన్నప్పుడు ఒక స్పూన్ వేసుకుని ఒక గ్లాస్ వాటర్ తాగితే వెంటనే ఒక గంటకి రిలీఫ్ ఇస్తుంది. నమస్తే అండి, నాకు మాట్లాడడం అది చేత కాదు,
<laughs> ఎందుకు రాదమ్మా? <laughs>
అందుకని నా కూతురు నన్ను ఇక్కడ వీడియో తీయడానికి అది చెయ్యి ఇది చెయ్యి అంటుంది. మరి నాకు చేత కాదు, తర్వాత ఏమి పేర్లు పెట్టకండి ఎవరుని, నాకు చే చేతనైంది చేసి చూపిస్తున్నాను, వీలైతే మీరు కూడా పాటించండి, సరేనా?
<laughs> యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మా అమ్మ నా కోసం వామ్తో కషాయం తయారు చేసి ఇస్తుంటే నాకు కూడా అనిపించింది, నాలాంటి వాళ్ళకి ఎవరికైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఏ కొద్ది మందికైనా ఉపయోగపడుతుంది. ఆల్మోస్ట్ ఇది చాలా వరకు అందరికీ తెలిసిన చాలా అసలు యాక్యురేట్గా పనిచేస్తుంది. ఆ విషయం తెలియని వాళ్ళకి తెలుస్తుందన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. ఇదే సందర్భంగా అండి నేను చాలామందికి ఉపవాసాల గురించి తెలియచేయాలనుకుంటున్నా. చిన్నప్పుడు నేను చేసిన పొరపాట్లు ఇప్పుడు చిన్నపిల్లలు నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరు చేయకూడదన్న ఉద్దేశంతో తెలియచేయాలన్న ఉద్దేశంతో కూడా ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. తెలియక మనం చాలా వరకు ఉపవాసము అంటే తిండి మొత్తంగా మానేసి ఉండేదాన్నండి. అది చాలా తప్పు అనే విషయం అర్థమయ్యేసరికి నా బొజ్జులో చక్కగా కన్నాలు పడ్డాయేమో అని డౌటు, చాలా మండిపోవటం, అసలు భరించలేనంత నొప్పి అయినా కూడా చేసేసేదాన్ని నేను ఉపవాసాలు అనుకుంటూ. అమ్మకి దగ్గరగానే ఉండేదాన్ని కానీ తిండి తినేదాన్ని కాను. తిండి తింటూ, తిండి అంటే పాలు తాగొచ్చు, అసలు పాలు పళ్ళు అంటే ఏ విధమైన దోషము ఉండవని నాకు కొంచెం లేటుగా అర్థమైంది. ఈలోపు కొంచెం జరగాల్సిన నష్టం జరిగిపోయింది కాబట్టి ఈ టెక్నిక్ మా మమ్మీ నాకు వామ్ పౌడర్ చేసిస్తూ ఉంటారు. దాంతో మాత్రం నేను బాగా సఫర్ అయ్యేటప్పుడు మాత్రం నేను చాలా రిలీఫ్ పొందుతూ ఉంటాను. అందుకని మీకు తెలియచేస్తున్నానండి, మా అమ్మ మాటల్లోనే తెలియచేయాలనుకుంటున్నానండి. ఉపవాసం అంటే ఏంటి అని మన పెద్దలు చాలామంది తెలియచేస్తున్నారు. అయినప్పటికీ కూడా నా చుట్టూ ఉన్న చాలామంది అదే తప్పు చేస్తున్నారు. నేను ఒకసారి విన్నాను మన పెద్దలు ఒకరు చెప్తుంటే, వాళ్ళు ఏదో జన్మలో దురదృష్టం ఎవరికో అన్నం పెట్టుండరు, అందుకనే ఈ జన్మలో ఉపవాసం పేరుతో తిండి లేకుండా మాడిపోతున్నారు అని చెప్పేసి అన్నారండి. నిజమండి, మనం ఖచ్చితంగా ఉపవాసము అంటే ప్రతి నిమిషం అమ్మని తలుచుకుంటూ, లేదంటే మీకు నచ్చిన దైవనామస్మరణ చేసుకుంటూ మనసంతా భగవంతుడిని నింపుకుని మీరు ఏ పనిలో ఉన్నా బ్రతకమని తప్పితే, వీలైతే దైవ దైవాల దర్శనాలు కానీ అవి ఇవి ఎంతసేపు ఉన్నా మిగిలిన మన సాధారణ జీవితంలో కూడా భగవంతుని నామంతో దగ్గరగా ఉండటం ఒక ఎత్తు అయితే అండి, తిండి మానేసి health మాత్రం పాడు చేసుకోకూడదండి. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా ఉపవాసం చేయాలి అనుకుని పూర్తిగా బొజ్జ మార్చేసుకునే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా అని అనుకుంటున్నానండి. ఖచ్చితంగా కూడా భగవంతుడికి దగ్గరగా నివసిస్తూ, ఉప అంటే దగ్గరగా, ఓ వాసము అంటే నివాసము, ని దగ్గరగా నివసిస్తూ health పాడు చేసుకోకుండా అవసరమైనంత వరకు తిండి తీసుకుని, అలా అని ఎక్కువ తిండి తినేయమని నా ఉద్దేశం కాదండి. బొజ్జ నింపేసుకుంటే మనకి నిద్ర వస్తుంది, భగవంతుడి తా నామం తప్ప మిగిలిన ఏమన్నా గుర్తుకు రావచ్చు. కాబట్టి భగవన్ నామ స్మరణ తలుచుకుంటూ health కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటుంది. కాబట్టి ఒకవేళ పాడైన వాళ్ళకి ఎవరికైనా ఈ మా అమ్మ చెప్పిన సలహా ఉపయోగపడుతుందని భావిస్తూ, ఉపవాసము అంటే భగవన్నామ స్మరణతో బ్రతకాలి అని అర్థం అండి. అది తెలియక మొత్తంగా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల నేను చాలా health పాడు చేసుకున్నాను. ఇప్పుడు చాలామంది అదే పొరపాటు చేస్తున్నారు అని నా ఒపీనియన్ అండి. అందుకని అటువంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చామండి. పాలు పళ్ళు తీసుకుంటూ భగవన్నామ స్మరణలో ఉండాలి. ఉపవాసాలు కొంచెం కొంచెం నలిగి నలిగినట్టున్నాయి. ఇలా ఉన్న నష్టమేం లేదని చెప్తున్నారండి అమ్మ.
అవును.
బాగా ఎక్కువ నలిగిపోయినా కూడా చేదు డైరెక్ట్గా తగిలేస్తుంది, ఇలా చాలా అంటున్నారు. ఇదండి ఈరోజు వీడియో. మా అమ్మ చేసిన నాకు చేసిన ఆ పౌడర్తో మీ ముందుకు వచ్చింది రాధమ్మ, లేదు అన్నపూర్ణమ్మ.
మంట మంట అంటుంది పొట్ట, అందుకని వాటర్ వడపోసి ఒక గ్లాస్ పట్టిద్దారని వాము వాటర్ తయారు చేశాను. మీరు కూడా ఎవరైనా గ్యాస్ వచ్చినప్పుడు అలా వాము వాటర్ కాసుకుని తాగితే చాలా మంచిది.
ఏమేమి వేయాలి అందులో?
ఒట్టి వామే మరగబెట్టాను. మరగబెట్టింది చల్లారిన తర్వాత వడపోసి తాగేయడమే, బాగుంటుంది.
ఎన్ని స్పూన్లు వేసావు?
ఒక రెండు స్పూన్లు వేసి ఒక రెండు వేసి ఒక అరగంట ఒక ఒక అర గ్లాస్ అయిన తర్వాత చల్లారిన తర్వాత తాగేయడమే, బాగుంటుంది.
ఒక గ్లాస్ వాటర్లో రెండు స్పూన్లు వామేసి మరిగించేసి చల్లారిన తర్వాత తాగితే కడుపులో మంట అంతా
వెంటనే రిలీఫ్ వస్తుంది, కడుపులో మంట తగ్గుతుంది.
తప్పితే కఠినంగా చేయకూడదు అని తెలియచేస్తూ, నాలాంటి వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని భావిస్తూ సెలవు తీసుకుంటున్నామండి.